Hi friends, welcome back to my channel Lakshmi Vijayesh Vlogs. మరో కొత్త రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చేసానండి. ఈరోజు ఉప్మాతో మీ ముందుకు వచ్చేసాను. అది కూడా ఫంక్షన్స్లో తినే విధంగా, టేస్ట్ వచ్చే విధంగా చేసి చూపించాను. అది ఎలా అంటే, ముందుగా ప్యాన్ తీసుకుని ప్యాన్లో ఒక కప్పు బొంబాయి రవ్వ వేసుకుని వన్ స్పూన్ గీ కూడా వేసుకుని ఫ్రై చేసుకుందాం. మనకి ఫ్రై అయిపోయింది కదా, దీన్ని తీసుకుని పక్కన పెట్టేసుకుని అదే ప్యాన్లో ఒక త్రీ స్పూన్స్ ఆయిల్ వేసుకుని జీడిపప్పు వేసుకుని ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు టూ స్పూన్స్ పచ్చెనపప్పు, వన్ స్పూన్ మినప్పప్పు, వన్ స్పూన్ ఆవాలు కూడా వేసుకుని ఫ్రై చేసుకుందాం. ఈ పోపు దినుసులన్నీ ఫ్రై అయిన తర్వాత అల్లం ముక్కలు చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుని వేసుకుందాం. అలాగే ఆనియన్స్, పచ్చిమిర్చి, క్యారెట్, టమాటా, ఆలుగడ్డ, కరివేపాకు వేసుకుని ఫ్రై చేసుకుందాం. ఇదంతా ఫ్రై అయిన తర్వాత నేను ఒక కప్పు రవ్వ అయితే తీసుకున్నాను కదా, అదే కప్పుతో మూడు కప్పుల వాటర్ అయితే తీసుకుని మనం మరిగించుకుందాం. వాటర్ అయితే మనకి మరిగిపోయాయి కదండి. ఇప్పుడు ఆ రవ్వని యాడ్ చేస్తూ కలుపుకోవాలి. కలపకపోతే మనకు ఉండలు అనేది పట్టేస్తుంది. ఇదంతా కలిపిన తర్వాత ఒక టూ మినిట్స్ అలా ఉంచేసి మనం దింపేసుకుని సర్వ్ చేసుకోవడమేనండి. ఉప్మా అయితే చాలా బాగుంటుంది. మనం ఎప్పుడూ తినే విధంగా కాకుండా మనం ఫంక్షన్స్లో తిన్నప్పుడు ఫీల్ అయ్యే ఫీల్ అయితే తప్పకుండా వచ్చి తీరుతుందండి. నేను చేసినట్టు మీరు ఎక్కడ వీడియో స్కిప్ చేయకుండా చూశారు అంటే మీరు కూడా ఇదే విధంగా చేసుకుని తినవచ్చు. చాలామంది అబ్బా ఉప్మాయా అంటారు, కానీ ఇలా చేసి చూడండి, అచ్చు మనం ఫంక్షన్స్లో తిన్న ఫ్లేవర్ అయితే వస్తుందండి. ఇలాంటి రెసిపీస్ కోసం నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పటి వరకు మన ఛానల్ చూడని వాళ్ళు చూస్తే తప్పకుండా సపోర్ట్ చేయండి. Thank you for watching.